Vegetable pongal కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ అయిన రెసిపీ, టేస్టీ అయిన రెసిపీ ఇది. ఇది నైవేద్యంగా పెట్టవచ్చు, అదేవిధంగా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది రెసిపీ. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్, నెయ్యి వేసుకుని జీలకర్ర, జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కలు కూడా వేసి వీటిని కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు పెసరపప్పును అందులో వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని ముందుగానే కడిగి పెట్టుకుని తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఒక నిమిషం పెసరపప్పు బియ్యం వేగాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని వేసుకున్నాను. దాల్చిన చెక్క, సొంటి, యాలకులు, లవంగాలు, మిరియాలు కలిపి చేసిన మసాలా పొడి అది. రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆరు కప్పుల నీళ్ళను పోసుకుని ఒకసారి బాగా కలపాలి. మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ. ఇందులో ఎటువంటి ఉల్లిపాయలు, వెల్లుల్లి వాడలేదు కాబట్టి దేవుడి నైవేద్యంగా పెట్టచ్చు. అదేవిధంగా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ ఇది. Thank you for watching.